ఇచ్చిన ఆ నిర్ణయాలు ప్రజల్లోకి వెళ్ళడానికి, వెళ్ళిన నిర్ణయాల పట్ల ప్రజలు ఎంత సానుకూలతంగా ఉన్నారనే సానుకూలత ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి, లేదా ప్రభుత్వం వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన గ్రామీణ గ్రౌండ్, పట్టణ, మహానగరాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏ ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రతిఘటిస్తారో ఆ నిరసనని కూడా తిరిగి ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి ఇటు ప్రభుత్వాలకు ప్రజలకి మధ్య ఒక వారధి ఈ పాత్రికేయ రంగం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అలాంటి అద్భుతమైనటువంటి వ్యవస్థ నిన్న ఒక నాయకులు చెప్పారు, నేను విన్నాను వీడియోలో, నాలుగో స్తంభం అని. ఈరోజు మూడు స్తంభాలన్నీ కూడా కుళ్ళిపోయాయి, ఉన్నటువంటి స్తంభాలన్నీ మన వ్యవస్థలో ఉన్నటువంటి. కానీ ఈ నాలుగో స్తంభం నిష్పక్షపాతంగా నిత్యం ప్రజల కోసమై, పాత్రిక యాజమాన్యం ఏది ఉన్నప్పటికీ, వాటి పొలిటికల్ లైన్ ఏది ఉన్నప్పటికీ, వీళ్ళు మాత్రం గ్రౌండ్లో నిత్యం ప్రజలకై పనిచేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి నాలుగో సంస్థ వ్యవస్థ, ఈ ప్రజాస్వామ్యాన్ని బ్రతికించే వ్యవస్థ పాత్రికేయ రంగం, పాత్రికేయ మిత్రులు. వీళ్ళందరికీ కూడా నా లాల్ సలాం, రెడ్ సెల్యూట్ తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా చాలా సందర్భాల్లో మాట్లాడుతూ పాత్రికేయ మిత్రులకు స్వాగతం, ధన్యవాదాలు ఈ రెండే చెప్తాం. కానీ ఈ